హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే చూడండి, నేను ఇక్కడ ఇండియా map చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది పిల్లలకి ఉపయోగపడుతుంది అనేసి అండి. చూడండి, మనం పిల్లలు ఇండియా map స్కూల్లో 5th class 6th class నుంచి స్టార్ట్ అయిపోతుందండి map గుర్తించడం. కానీ వాళ్ళకి కాకపోయినా మన ఇంట్లో చిన్న పిల్లలు కూడా 3rd 4th చదివే పిల్లలు కూడా మంచిగా మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, వాటి రాజధానులు ఏవి అని తెలుసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి, ఐడెంటిఫై చేయాలి. అడిగిన వెంటనే ఎవరైనా రే మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయరా అని పిల్లల్ని అడిగిన వెంటనే చెప్పే విధంగా అట్లీస్ట్ కనీసం ఇవి రాజధానులు ఏవిరా అని చెప్పాలన్నా కూడా ఇలాంటి map first ఒక ఇండియా map తెచ్చేసి ఇలా ఇంట్లో ఒక గోడకు తగిలించండి పిల్లలకి. రోజు ఎవ్రీడే ప్రతిరోజు ఏమని చెప్పండి మీరు పిల్లలకి, రే ఖచ్చితంగా మీరు ఎర్లీ మార్నింగ్ ఒక 5 మినిట్స్, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ ఈ మ్యాప్ను చూడండి రా, బాగా పరిశీలించండి రా అనేసి బాబుకు కానీ పాపకు కానీ చెప్పండి మీరు. ఇలా చెప్పడం వల్ల ఖచ్చితంగా ఫస్ట్ ఒకరోజు అలవాటు చేయండి పిల్లలకి. ఇక్కడ చూడరా ఇండియా map ఉంది, ఈ మ్యాప్లో ఫస్ట్ రాజధానులను గుర్తించరా, పెద్ద క్యాపిటల్ అక్షరాలతో ఉంటుంది బ్లాక్ కలర్లో చూడు, ఇవి రాష్ట్రాలు అనేసి చెప్పేసి ప్రతి ఒక్కటి చెప్పండి. మ్యాప్ను చూపిస్తూ మీరు చూపించండి పిల్లలకి రాష్ట్రాలు. తర్వాత కింద ఒక రాష్ట్రం దానికి రాజధాని ఇది, ఇక్కడ చిన్నగా రెడ్ ఇంకుతో కూడా ఈ మ్యాప్లో చాలా బాగా ఇచ్చారండి. రాష్ట్రం రాజధాని చూడండి, జమ్మూ మీకు కనిపిస్తుంది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, జమ్మూ కాశ్మీర్ కదండి. చూడండి ఇది ఏమి ఇచ్చినారు, రెడ్ కలరు శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్. ఇలా ప్రతిదీ పిల్లలు map చూస్తూ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మైండ్లో బాగా ఫిక్స్ అయిపోతాయండి. కాబట్టి ఏం టెన్షన్ పడరు, అన్నీ గుర్తించేస్తారు. మనం ఏదైనా అడిగినా చెప్తారు. ఇలా ఈ విధంగా ఈ ఇండియా map పైన ఒక పట్టు సాధించారనుకోండి, ఇంకేం భయం ఉండదండి. మ్యాప్లో 5కి 5 మార్కులు తెచ్చుకోవచ్చు పిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్లో. చూడండి ఇక్కడ కూడా చూడండి, మరి మన ఇండియాలో ఫేమస్ అయినటువంటి కట్టడాలు ఉంటాయి కదండి, చారిత్రకమైన కట్టడాలు చూడండి. ఇలా ఇండియా map చుట్టూ ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు, పిల్లలకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఖచ్చితంగా ఈ map తెచ్చి చూపించండి పిల్లలకి. చూడండి ఇక్కడ ప్రతిదీ చూడండి, ఎంత బాగా ఇచ్చినారో చూడండి. మనకి మన ఇండియాలో ఫస్ట్ తాజ్మహల్ అని చెప్పేస్తాం కదండి, తాజ్మహల్ తాజ్ చాలా ఫేమస్ కదా, అది ఎక్కడుందిరా అంటే చూడండి ఆగ్రా, తాజ్మహల్ ఆగ్రా. చూడండి ఇక్కడ ప్రతీది చూడండి, ఇక్కడ చూడండి అన్నీ చూస్తున్నాం చూడండి ఇలా. కాబట్టి పిల్లలు ఈ map చూస్తూ నేర్చుకోవడం వల్ల ఏమంటే ఎక్కువ బాగా జ్ఞప్తికి ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా జ్ఞప్తికి పెట్టుకుంటారు, మర్చిపోరండి. ఇప్పుడు బై హ్యాట్ చేయడం వల్ల ఇప్పుడు చూడండి జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ అలా కాకుండా దీన్ని చూస్తూ ఇండియా మ్యాప్ని రాష్ట్రాలు ఏవి, వాటి రాజధానులు ఏవి అని నేర్చుకోవడం వల్ల చాలా బాగా గుర్తుపెట్టుకుంటారండి. చారిత్రకమైన కట్టడాలు అయితే నేను చూడండి ఇండియా map చుట్టూ ఉన్నాయి చూడండి, నేను చూపిస్తున్నాను చారిత్రకమైన కట్టడాలు, అవి ఎక్కడున్నాయి ప్రదేశాలు కూడా ఇచ్చాడండి. సో ఇలా map తెచ్చి ఒకటి తగిలించండి ఫస్ట్ ఇండియా map గురించి, దీని గురించి మంచిగా నేర్పించండి పిల్లలకి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీ పిల్లలకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి, ఎందుకంటే నేను ఇలానే చేస్తున్నాను, మా పిల్లలకి బాగా గుర్తుపెట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.